అమ్మ తల్లి, ఏం పేరమ్మా, ఏం చేస్తుంటారు?
నా పేరు షకీలా అండి. నేను కోర్టులో చేస్తుంటాను.
కోర్టులో చేస్తుంటారు. అమ్మ, రేపు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఎట్లా ఉంటుందమ్మా పరిస్థితి?
పశ్చిమ నియోజకవర్గంలో ఎప్పుడు టీడీపీనే వచ్చేది, అదే వచ్చింది.
ఓకే, అయితే ఈసారి టీడీపీ పార్టీ రాకూడదని విడదల రజనీని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలో దింపింది కదా, ఎలా ఉంటుంది అంటారు ప్రభావం?
వాళ్ళు రంగంలో దించినా ఏ విశ్వ ప్రయత్నాలు చేసినా వచ్చేది టీడీపీనే.
ఇక్కడ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి గారు ఎట్లా ఉంటున్నారమ్మా మీతో?
గల్లా మాధవి గారు బాగానే ఉంటున్నారండి.
తెలుసా అమ్మా ఆమె మీకు?
తెలుసు.
ఎట్లా ఉంటుంది అంటారు రేపు ఎన్నికల బరిలో మరి ప్రజలు ఆమెకి మద్దతుగా నిలుస్తారంటారా?
ఖచ్చితంగా నిలుస్తారండి మద్దతుగా.
ఏం చెప్తారు గల్లా మాధవి గారి గురించి అంటే మీరు?
గల్లా మాధవి గారు ఏంటంటే పేదల మనిషి, పేదల ఇది వాళ్ళ బాధలు కష్టాలు అన్నీ తెలుసుకున్న మనిషి కాబట్టి గల్లా మాధవికే మద్దతు ఇస్తారు, ఆమె గెలిసిద్ది.
ఇక్కడ ఇప్పుడు మీ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఏంటంటే ఏం చెబుతారమ్మా ప్రధానంగా?
సమస్యలు ఏంటంటే ముందు మాకు ఇళ్ల పట్టాలు కావాలంటాం. అది ఏ నాయకులు మాకు తెచ్చి ఇవ్వలేదు. మొన్నటి వరకు ఈయన ఎవరు అదే మద్దాలగిరి ఇస్తాను ఇస్తానని హామీలు ఇచ్చాడు, ఓట్లేంచి గెలిపించుకున్నారు. ఇంకా అసలు ఆ పట్టాల విషయమే మర్చిపోయారు.
ఓకే, మరి రేపు మీరు అనుకున్నట్టుగా గల్లా మాధవి గారు కనుక ఇక్కడ గెలిస్తే మరి ఆమె దృష్టికి సమస్యను తీసుకెళ్తారా? తీసుకెళ్తే ఆమె స్పందించగలరంటారా?
ఖచ్చితంగా స్పందించిద్ది, తీసుకెళ్తాం.
ఓకే, అయితే పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ గెలుస్తుంది అంటారు.
టీడీపీనే గెలిచింది.
మేడం ఏం పేరు మేడం, ఏం చేస్తుంటారు?
షేక్ ఫాతిమా.
ఏం చేస్తుంటారు?
రోడ్డు అమ్మట అట్లు పోసుకుంటాం.
ఓకే, ఎలా ఉందండి వ్యాపారం?
వ్యాపారం లేని రోజు ఉంటుంది, లేని రోజు.
ఓకే, మరి ఇప్పుడు మరి ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నికలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి గల్లా మాధవి, వైసీపీ నుంచి విడదల రజని పోటీ చేయబోతున్నారు. ఎవరికి ఓటేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీరైతే ఎవరికి ఓటేస్తారు?
గల్లా మాధవికి వేస్తాం.
ఎందుకనమ్మా గల్లా మాధవికి అని ఖచ్చితంగా చెప్తున్నారు?
ఎందుకంటే మాకేం పెన్షన్లు తీసేశారు, మేము మాకే కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని పెన్షన్ తీసేశారు. 3 సంవత్సరాలు పెన్షన్ రావట్లేదు. ఆ కొట్టు కొంచెం పిండి వేసుకుంటాము. 30 గజాలు ఇల్లు ఉంది. ఆ 30 గజాలు ఇల్లుకి కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది తీసేశారు. ఈ 3 సంవత్సరాలు బట్టి నేనేం తిన్నాను? నాకు ముగ్గురు ఆడపిల్లలు, భర్త లేడు. నా పరిస్థితి ఏంది? మరి 150 కాడి నుంచి తీసుకుంటున్నాను పెన్షన్ నేను, ఇప్పుడు తీసేశారు. మరి ఇచ్చిన ఆయన 200 రూపాయలు చంద్రబాబు రామారావు గారు ఇచ్చారు, 2000 చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈయన వచ్చాడు, తీసేశాడు. మా పరిస్థితి ఏంది? మేము ఎట్లా బతకాలి?
అప్పుడు 2004లో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, తర్వాత ఇప్పుడు 2019లో వైసీపీ ప్రభుత్వం ఉందమ్మా. రెండింటి ఏ ప్రభుత్వం ఏమో ఉందంటారు? ఏది బాగుంది?
మా టీడీపీ బాగుంది.
టీడీపీ బాగుంది. మరి రేపు టీడీపీ అధికారంలోకి వచ్చింది అనుకుంటున్నారా?
అదే వచ్చింది గ్యారెంటీగా.
ఇక్కడ గల్లా మాధవి గారికి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మీరు?
టీడీపీ కాబట్టి మాకు మంచి చెడు చూసిద్ది కాబట్టి, మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము వేస్తాం
అయితే వైసీపీ నుంచి విడదల రజని కూడా నేను మీ అందరికీ అండగా ఉంటాను, మీ సమస్యలు పరిష్కారం చేస్తానని కూడా వస్తుంది కదా ఆమె కూడా.
అంటున్నారు. కానీ మాకు తెలియదు అసలు, తెలియదు మాకు.
అయితే ఖచ్చితంగా అయితే పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ గెలిచింది అంటారు.
అవును, తప్పకుండా.
మేడం ఏం చేస్తుంటారు, ఏ ఏరియా, మీ పేరేంటి మేడం?
ఇక్కడ ఇంట్లో ఉంటానండి. నా పేరు పర్వీన్.
పశ్చిమ నియోజకవర్గమేనా?
అవును సార్.
ఓకే మేడం, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ పశ్చిమ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి గల్లా మాధవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విడదల రజని పోటీ చేస్తున్నారు. ఎవరిని గెలిపిస్తారు మీరు? ఎవరు కోటేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశానికండి. గల్లా మీద మాధవం గారుగా గెలిపిస్తాం. తెలుగుదేశం అది నమ్మకం, అభిమానం మాకు అదంటే. ఆమెనే గెలిపిస్తాం.
అంటే ఏంటి, ఏమి నమ్మకం అంటే ఆమె?
ఏం నమ్మకం అంటే ఈయన ఏంటి వస్తున్నాడు, పన్నులు ముండమోపులకి ఎవరికండి పింఛన్లు తీసేసేది, పింఛన్ పన్నులు ఎక్కువ వస్తుంది తీస్తాడు, ఈ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది తీస్తున్నాడు. అట్లా తీస్తే ఎంతవరకు చెప్పండి? తెలుగు ఏం చేశాడని వచ్చి మా ఏం చేయలేదు. అది మాకు ఇదే కావాలి, తెలుగుదేశం మాకు నమ్మకం, అవి ఆయనకే వేస్తాం అది.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ మేము ఎప్పుడు లేని విధంగా సంక్షేమాలను అందించాం ప్రజలకి, పథకాల రూపంలో నగదు జమ చేసామని కూడా పెద్ద ఎత్తున చెబుతున్నారు.
ఏం చేశాడండి చెప్పమనండి, ఏం చేశాడు అసలు? చేసి ఉండోళ్ళకి ఇస్తున్నాడు, లేని వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లే. ఆయన ఉండోళ్ళకి పెడుతున్నాడు, తీసుకెళ్ళి పెడుతున్నాడు ఏమో మరి, లేని వాళ్ళకి ఎవరికి ఏమి ఇవ్వలేదు. ఏం చేస్తున్నాడు? ఏం చేయలేదు. అందుకే మేము ఇదే నమ్ముకుంటాం, మాకు ఎప్పుడు ఇదే తెలుగుదేశమే ఇస్తాం.
అయితే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కూడా ఈసారి మోసపు మాటలు, మాయ మాటలు చెబుతాను ముందుకు వస్తున్నాడు అంటున్నాడు.
ఏంటండి చెప్పేది? ఎందుకు చెప్తాడు? వాళ్ళు చెప్తున్నారు మోసం మాయ మాటలు, వీళ్ళు ఎప్పుడు ఆయన చేత కాదు చెప్పడం కూడా, ఈయనే చెప్తాడు, ఆయన చేత కాదు. ఆయనే రాయి వేయించుకొని వీళ్ళ మీద పెడుతున్నాడు, తెలుసా మీకు? ఆయన రాయి కొట్టించుకొని వీళ్ళ మీద చెప్తున్నాడు.
టీడీపీ వాళ్ళు కొట్టేశారంటున్నారు.
ఎవరు చెప్తారు? ఆ చేయరు. వాడే కొట్టించుకొని వేరే వాళ్ళే రాయి వేయించుకొని వాడే వీళ్ళ మీద తిప్పాడు. వాడు అసలు మాయలోడైతే, సొంత బాబాయిని చంపినోడైతే వాడే వేయించుకుంటాడు, ఇంకోళ్ళు చెప్తాడు, ఇంకోళ్ళ పేరు చెప్పుకుంటాడు. వాడు అన్ని మోసగాడు, మోసం అసలు మంచిది రాజకీయమే కాదు వాడిది. 5 సంవత్సరాలు చచ్చిపోయాం అందరం, ఒక్కళ్ళు కాదు.
ఈ బిడ్డ మంచివాడు, ఈ బిడ్డని ఓడించడానికి ముగ్గురు కూటమిలాగా వస్తున్నారు.
ఏ బిడ్డ ముద్దులు పెడతాడు, బిడ్డ వెళ్ళి తల మీద చేయబెట్టి ముద్దులు పెడతాడు, అందరూ ముంచాడు. ఏ బిడ్డ ముంచింది వాడు? అసలు ఏం చేశాడు? ఎవరికేం చేయలే. మాకు తెలిసినంత ఎవరు తెలుగుదేశం మాకు అదే వచ్చింది ఈసారి.
మేడం, అయితే ఈ పశ్చిమ నియోజకవర్గం అంతకుముందు జగన్ వైసీపీ ప్రభంజనంలో కూడా 2019లో టీడీపీ పార్టీయే గెలిచింది. అటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈ తెలుగుదేశం పార్టీ కంచుకోవడం, ఈ నియోజకవర్గాన్ని బద్దలు కొట్టడానికి విడదల రజని అని ఆమె ఇక్కడ రంగంలో దింపారు.
ఆమె ఎవరండి అసలు? ఆమె అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఆమె ఎవరు? ఎదురు రజనీ ఎవరు అసలు? ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ముఖం కూడా చూడలే, పేటలోకి వచ్చింది, మేము చూడలేదు. మాకు అసలు ఆమె ఎవరో మాకు తెలీదు. మాకు తెలుగుదేశమే కావాలి, దానికే వేసుకుంటాం ఓటు మాత్రం.
ఇక్కడ విడదల రజని గెలిచిందని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు.
ఎవరండి చెప్పింది ఇక్కడ? మా పేట మొత్తం తెలుగుదేశమే, తెలుగుదేశంకే ముద్ర వేస్తాం. తెలుగు అసలు అది వద్దే వద్దు మాకు. ఆమె అసలు పేటకే రాలేదు. ఏంటంటే మన దాకా వాళ్ళు ఉంది కాబట్టి ఫోటోలు వేసుకున్నారు మొత్తం ఊరంతా, అంతేగాని ఆమె అసలు ఎవరండి అసలు? ఆమె ఆ ముఖం కూడా మాకు తెలియదు.
మరి మీరు ఆ మొహం తెలియదు అంటున్నారు, అందరికీ తెలుసు, చాలా పెద్ద ఫేమస్ అంటున్నారు కదా విడదల రజని.
ఆమె తెలిస్తే తెలిసిన వాళ్ళు తెలుస్తుందేమో, మాకు తెలియదండి సార్, మాకు తెలీదు ఆమె ఎవరో. అందరు తెలిసి చూసారు, ఫోటోలు వేపిస్తారు కదా పెద్ద పెద్దవి ఆయన అమ్మటి, అందుకే ఆయన తెలిసే, మాకు తెలియదు.
అయితే ఇప్పుడు ఇక్కడ మాత్రం గల్లా మాధవి గారు గెలుస్తారంటారు.
ఆమె గెలిచిదండి, గల్లా మాధవి గారు గెలుస్తారు.